Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ మీద స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇదే విషయాన్ని కొద్దిగా హిందీలో అనేది చెప్పడానికి ట్రై చేద్దాం. सो फ्रेंड्स, इस वीडियो पे जो बकरी आप देख रहे हैं ये नेल्लूर जुड़पी का बकरी है भाई। नेल्लूर जुड़पी ब्रीड का बकरी है। पूरा 82 नंबर्स है, 80 पर 2 बकरी है और 17 बच्चे हैं इनका। ये पूरा बेचना चाहते हैं और ये एड्रेस कहाँ पर है और इनका प्राइस क्या है आपको वीडियो एंड पर नजर आएगा। ये पूरा सेल पर्पस के लिए है भाई। సో ఫ్రెండ్స్, మీరు చూసారు కదండి, ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేసి మనకు నెల్లూరు జుడిపి మొత్తం ఒక 82 గొర్రెలు అనేవి ఉన్నాయి. సో ఈరోజు మార్నింగే మనం అక్కడికి వెళ్ళేసి వచ్చాం. 5 గంటల నుంచి వెళ్ళేసి ఆ రైతు ఇంటి దగ్గరికి వెళ్ళేసి మన వీడియో అనేది తీసుకుని రావడం జరిగింది. సో వీడియో ఇంతకుముందు కూడా పెట్టాము యాక్చువల్గా. సో 82 గొర్రెలు ఉన్నాయి, 17 పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి మొత్తం కట్టకట్టగా అమ్మాలంటున్నారు. అదే సమస్య. మొత్తం 82 కొనే వ్యక్తి కావాలా, 50లు 60లు అయితే ఇవ్వను అనేసి క్లీన్గా చెప్పేస్తున్నారు. 82 గొర్రెలు 17 పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇవి మిగతా గొర్రెలన్నీ సూడి మీద ఉన్నాయి. గొర్రెలు కూడా మంచి సైజులో అనేటివి ఉన్నాయి. అంటే పొట్టి సైజు కాకుండా పెద్ద సైజు కాకుండా అంటే సైజులు బాగానే ఉన్నాయి. ఇవి అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో ఈ రైతు వారిగా అనేటివి ఈ 82 గొర్రెలు 17 పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయవచ్చు. సో నెంబర్ కనిపిస్తుంది టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు. పిల్లలు కూడా మనకు పెద్ద పిల్లలు ఉన్నాయండి. సో పిల్లలన్నీ మీరు ఒకసారి చూసారంటే సో 17 పిల్లలు కూడా పెద్ద సైజులో అనేటివి ఉన్నాయి. గొర్రెలు కూడా మంచి సైజు మీద ఉన్నాయి. మీకు గొర్రెలు పట్టుకునేటప్పుడు 82 గొర్రెలు ఎత్తేటప్పుడు బండికి పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టవచ్చు అండి. అంటే ముసలి గొర్రెలు పళ్ళు ఊడిపోయి ఉండే గొర్రెలు అయితే దాన్ని తీసి పక్కన పెట్టవచ్చు. అలా తీసేసిన తర్వాత మీకు బేరం అదే ఉంటుంది. సో బేరం వచ్చేటప్పటికి జత ధర వచ్చేసి 30,500గా చెప్పినారండి. రెండు గొర్రెలు వచ్చేసి 30,500గా బేరం చెప్పినారు. ఈ బేరం అనేది ఫైనల్ కాదు. మీరు దగ్గరకు వచ్చేసి గొర్రెల్ని చూసుకున్న తర్వాత మీకు నచ్చితే బేరం చేయవచ్చు. రైతు దగ్గరకు వెళ్ళేసి అక్కడ మనం మాట్లాడుకోవచ్చు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర ఈ 82 నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి ఉన్నాయి. 17 పిల్లలు ఉన్నాయి. మిగతావి సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. మీరు గొర్రెలు తీసుకునేటప్పుడు ప్రతి ఒక్క గొర్రెని పట్టుకునేసి పళ్ళు చెక్ చేసి మరీ తీసుకోవచ్చు. పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టవచ్చు. ఈ విత్తన పొట్టేళ్ళు ఏదైతే ఉందో అది విడిగా ఉంది. సో దాన్ని కట్ట మీద ఇస్తారనేది కూడా అడగడం జరిగింది. నేను అలా అయితే ఇవ్వను, దానికి పొట్టేళ్ళకి సపరేట్ ధర అనేది పెట్టాలనేసి ఆయన చెప్పినారు. ఈ గొర్రెల ధర వచ్చేసి రెండు గొర్రెలు జత 30,500 చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. విత్తన పొట్టేళ్ళ ధర వచ్చేటప్పటికి సపరేట్గా ఉంది. అది మీరు దగ్గరకు వస్తే పొట్టేళ్ళు చూసుకునేసి బేరం చేయవచ్చు. విడిగా అయితే అమ్మరండి పొట్టేళ్ళు. ఈ 82 గొర్రెలు కొంటేనే ఇస్తాను అని చెప్పినారు. విడిగా కావాలంటే కాల్ చేయబాకండి అనేసి మరీ చెప్పినారండి.